మియాపూర్లోనా ఇది? ఎక్కడ? ఇక్కడ హైదరాబాద్లో. హైదరాబాద్లో సంచలనం. హైదరాబాద్లో హైదరాబాద్లో కూకట్పల్లిలో మొత్తానికి బాలిక హత్య ఒక పెద్ద మిస్టరీగా వెలుగులోకి వచ్చేసింది. మరి బాలిక మర్డర్ ఎందుకు జరిగింది, ఎవరు చేశారు అనే కోణంలో దర్యాప్తు చేస్తే ఆ బాలిక ఆ పక్కింటి బాలుడే ఆ బాలికను హత్య చేయడం జరిగింది. మొత్తానికి 10th class చదువుతున్నటువంటి ఒక అబ్బాయి మరి ఎందుకు హత్య చేయడం జరిగింది? వీడిన కూకట్పల్లి బాలిక మర్డర్ మిస్టరీ. నిందితుడు 10th class student. ఇక వెబ్ సిరీస్లు, క్రైమ్ మూవీలు చూసి చోరీకి స్కెచ్ వేస్తూ ఉంటాడట. క్రైమ్ మూవీలు, వెబ్ సిరీస్లు చూస్తూ మొత్తానికి చోరీకి స్కెచ్ వేసేటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటాడట ఈ 10th class అబ్బాయి. ఇక ఎలా చేయాలనేది నోట్బుక్లో రాసుకుని అమలు చేసేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాడట. ఇక దొంగతనానికి వెళ్ళినప్పుడు సహస్ర చూడడంతో మర్డర్. ఇక రక్తపు బట్టలు చూసిన ఇక సైలెన్స్గా ఉన్న బాలుడి పేరెంట్స్. ఇక పోలీసుల అదుపులో నిందితుడు, అతని తల్లిదండ్రులు కూడా ఉన్నారట. మొత్తానికి మర్డర్ చేయడంలో దొంగతనానికి వెళ్ళినప్పుడు ఆ సహస్ర అనేటువంటి బాలిక చూడడంతో ఈ బాలికను ఆ బాలుడు ఆ మర్డర్ చేయడం జరిగింది. అదే రక్తపు బట్టలతోని తల్లిదండ్రుల దగ్గరికి ఆ బాలుడు వెళ్తే ఆ తల్లిదండ్రులు కూడా సైలెన్స్గా ఉన్నారంట. మొత్తానికైతే పోలీసుల నిఘాలో ఇవాళ తల్లిదండ్రులు, ఆ బాలుడు కూడా అదుపులోకి తీసుకున్నటువంటి పోలీసులు. ఇక హైదరాబాద్లో సంచలనం సృష్టించిన కూకట్పల్లి బాలిక సహస్ర హత్య కేసు మిస్టరీ వీడింది. ఆమెను పక్కింట్లో ఉండే 10వ తరగతి బాలుడే హత్య చేసినట్టు కూడా తేలింది. చోరీ చేయడం కోసం సహస్ర ఇంటికి వెళ్లిన నిందితుడు తనను చూసేందుకు ఇక చూసిందనేటువంటి కారణంతో ఆమెను దారుణంగా హత్య చేశాడని కూడా పోలీసులు విచారణలో తేలినట్టు కూడా విశ్వసనీయంగా తెలిసింది. ఇక దొంగతనం ఎలా చేయాలి, తర్వాత ఎలా ఇంటికి తిరిగి రావాలి అని నిందితుడు కూడా ముందే ఓ పేపర్పై రాసుకున్నాడు. ఇక దొంగతనం వేసి వచ్చేప్పుడు కూడా ఆ ఇంట్లో గ్యాస్ ఆన్ చేసి రావాలని కూడా అనుకున్నాడట. మొత్తానికైతే బాలుడి ఆలోచన ఎట్లా ఉన్నాయంటే ఆయన ఏ విధంగా దొంగతనం చేయాలి, ఎట్లా క్రైమ్ ఏ రకంగా చేయాలనేటువంటి ఆలోచనతోని మొత్తానికైతే ఒక గ్రాఫ్ రాసుకున్నాడట. ఒక కాపీ, ఒక పేపర్ పైన ఒక స్కెచ్ వేసుకున్నాడట. ఆ స్కెచ్ ప్రకారమే ఆ సహస్ర ఇంటికి కూడా ఆ దొంగతనానికి వెళ్ళినటువంటి ఆ బాలుణ్ణి సహస్ర చూడడంతో ఆమె పైన మర్డర్ చేసినటువంటి బాలుడు. ఇకపోతే ఇది మరీ ఘోరం. ఆ తల్లిదండ్రులు ఆ పిల్లోని ఎట్లా పెంచిరో ఏమో కానీ ఇంత ఘోరంగా పెంచుతారా నాయన?
మీ కొడుకు మీ చేతుల్లో లేకుండా ఏం చేస్తుండు, ఏం చదువుతుండు, క్రైమ్ వీడియోలు, స్కెచ్లు, దొంగతనాలు చేసేటువంటి ప్లానింగ్స్, ఇగో వీటి మీదనే ఆలోచన చేస్తూ ఉన్నట్టు ఆ 10th class అబ్బాయి. బిల్డింగ్ పై నుంచి దూకి వెళ్ళి బాలుడిపై అనుమానం రావడంతో ముందు అతడి గురించి తెలుసుకోవాలని కూడా పోలీసులు భావించారు. ఇక అక్కడి గల్లీతో పాటు చుట్టుపక్కల ఆరా తీస్తే కొంచెం ర్యాష్, ఇక అగ్రెసివ్గా ఉంటాడని కూడా, రూడ్గా బిహేవ్ చేస్తాడని కూడా చెప్పారు. బిల్డింగులు ఎక్కి దూకుతాడని మరికొందరు చెప్పారు. ఇక అప్పుడే పోలీసులకు ఒక ఆలోచన వచ్చింది. బయట నుంచి కూడా ఎవరు రాలేదని సీసీ కెమెరాల్లో తేలినప్పుడు బిల్డింగ్ దూకి వచ్చే అవకాశం ఉంటుంది కదా అని కూడా అనుకున్నారు. దీంతో ఆ బాలుడిపై అనుమానం ఎక్కువైంది. ఇక కానీ బలపరిచేటువంటి ఆధారాలు లేకపోవడంతో అతడిని విచారించాలనుకున్నారు. ఇక అదుపులోకి తీసుకుని ప్రశ్నించగా తనకు ఏమీ తెలియదని, 10వ తరగతి చదివే తాను అలా ఎలా చేస్తానని కూడా మాట్లాడి పోలీసులకు బురిడి కొట్టించాలనుకున్నాడు. అయితే తల్లిదండ్రులను కూడా పిలిచి విచారించడంతో నేరాన్ని అంగీకరించాడు. ఇక దీంతో బాలుడి ఇంటిని కూడా సోదా చేసిన పోలీసులు హత్య చేసిన రోజు ఇక అతడు వేసుకున్న దుస్తులు, కత్తిని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇక నిందితుడితో పాటు అతని తల్లిదండ్రులు కూడా అదుపులోకి తీసుకున్నటువంటి అంశం. ఈడు మామూలు బుల్లోడు కాదు, గరానా బుల్లోడు. ఇక దీనివల్ల ఫైర్ యాక్సిడెంట్ జరిగి అంతా కాలిపోతుందని కూడా భావించాడు. పైగా ఏది గ్యాస్ బుడ్డి ఆన్ చేసి వద్దాం అనుకున్నట. ఒకవేళ ఫైర్ అయితే అదంతా కాలిపోతే ఇక నా మీదికి రాదనేటువంటి ఆలోచన కూడా చేసిండట. ఇక మొత్తానికి భావించాడు. ఇక పైగా హత్య జరిగిన రోజు అంగీపైన రక్తపు మరకలు పడగా వాటిని చూసినటువంటి నిందితుడు తల్లిదండ్రులు కూడా ఏమీ మాట్లాడలేదు. ఇక దీంతో విషయం బయటపడలేదు. ఇక విచారణలో భాగంగా పోలీసులు కూడా సహస్ర ఇంటికి వచ్చి వెళ్తున్నారు. ఆ సదరు బాలుడిపై ఏమాత్రం అనుమానం రాలేదు. ఇక సీసీ కెమెరాలను కూడా బయటి వాళ్ళు వచ్చినట్టు ఎలాంటి ఆధారాలు కనిపించకపోవడంతో ఆ బిల్డింగులో ఇక ఉంటున్న వారి చుట్టూనే ఈ ఇన్వెస్టిగేషన్ నడిచింది. ఇక చివరకు ఆ బిల్డింగ్ కూడా ఆ చుట్టుపక్కల వారిని కూడా విచారిస్తుండగా బాలుడు మాట్లాడిన ఒక్క మాట అతడిపై అనుమానం కలిగేలా చేసింది. పోలీసులు తమదైన పద్ధతిలో విచారించగా అసలు విషయం బయటపడింది. పోలీసులు ఉన్నతాధికారులు అధికారికంగా వివరాలు వెల్లడించినప్పటికీ విశ్వసనీయ సమాచారం ప్రకారం ఈ వివరాలు ఉన్నాయి. ఇక ఆ ఒక్క మాటతో అనుమానం. కూకట్పల్లి దయార్ గూడలోని బిల్డింగ్ పెంట్ హౌస్లో ఈ నెల 18న మధ్యాహ్నం సహస్ర దారుణ హత్యకు గురైంది. ఆమె ఒంటి మీద దాదాపు 20 కత్తిపోట్లు ఉండడంతో ఎవరో కావాలని ఆ పథకం ప్రకారం హత్య చేసి ఉంటారని పోలీసులు మొత్తానికి విస్తూ వచ్చారు. మొత్తానికి భావిస్తూ వచ్చారు. ఇక సహస్ర పేరెంట్స్కి కూడా ఎవరైనా శత్రువులు ఉన్నారా, ఇక ఎవరితోనైనా గొడవలు, పాత కక్షలు ఉన్నాయా అనే కోణంలోనే దర్యాప్తు చేస్తూ వచ్చారు. ఇక దీంతో అసలు నిందితుడు కళ్ళ ముందే తిరుగుతున్నా గుర్తించలేకపోయారు. అయితే ఎన్ని రకాలుగా దర్యాప్తు చేసినా ఫలితం లేకపోవడంతో బిల్డింగ్లోకి ఎవరు వచ్చి వెళ్ళినా ఇక దాఖలాలు కూడా లేకపోవడంతో పోలీసులు చుట్టుపక్కల వారిని విచారించడం మొదలుపెట్టారు. ఈ క్రమంలో సహస్ర ఉంటున్నటువంటి బిల్డింగ్ పక్కన ఉన్న భవనంలో 10వ తరగతి చదివే బాలుడిని కూడా విచారించారు. బాబు 18న జరిగినటువంటి సహస్ర హత్య గురించి నీకేమైనా తెలుసా అని పోలీసులు ప్రశ్నించగా, అంకుల్ సహస్ర నాకు తెలుసు, చాలా మంది కూడా ఆ రోజు నేను ఇంట్లోనే ఉన్నాను, డాడీ డాడీ అని సహస్ర పిలిచినట్టు కూడా అరుపులు వినిపించాయి అని చెప్పాడు. ఇక దీంతో ఆ కోణంలో పోలీసులు ఎంక్వైరీ చేయగా చుట్టుపక్కల వారెవరు కూడా తమకు ఎలాంటి అరుపులు వినిపించలేదని సమాధానం చెప్పారు. దీంతో అతనొక్కడికే అరుపులు వినిపించడం ఏమిటి అన్న అనుమానం కూడా పోలీసులకు కలిగింది. మరోవైపు సహస్ర ఇంటిని దూరంగా ఓ ఇంట్లో ఉంటున్నటువంటి ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ పోలీసులు విచారించిన క్రమంలో ఆ రోజు బాలుడు సహస్ర ఇంటి దగ్గర కనిపించాడని కూడా చెప్పాడు. దీంతో అనుమానం మరింత బలపడింది. చోరీ విషయం బయటకు చెప్తుందనేటువంటి మర్డర్ నిందితుడు రోజు ఇక ఓటీటీలో మొత్తానికి క్రైమ్ వెబ్ సిరీస్లు కూడా చూసేవాడు. ముఖ్యంగా దోపిడీలు, దొంగతనాలకు సంబంధించిన క్రైమ్ సిరీస్లు కూడా విడిచిపెట్టేవాడు కాదు. ఈ క్రమంలోనే అతడిని ఇక సినిమాల్లో చూపించినట్టు దొంగతనం చేయాలనేటువంటి ఆలోచన కూడా వచ్చింది. ఇక బాలుడి కుటుంబ పెంట్ హౌస్లో ఉంటుండగా ఆ పక్క బిల్డింగ్లోని పెంట్ హౌస్లో మొత్తానికి సహస్ర కుటుంబం ఉంటున్నది. ఈ క్రమంలో తన చోరీ ప్లాన్ అమలు చేసేందుకు కూడా సహస్ర ఇంటిని బాలుడు ఎంచుకున్నాడు. చోరీ చేశాక ఎలా తప్పించుకోవాలో ఇక ప్లాన్ వేసుకున్నాడు. ఇక చోరీ ఎలా చేయాలి, చేశాక ఏం చేయాలి, ఎలా తప్పించుకోవాలి అన్నది కూడా తన నోట్బుక్లో మొత్తానికి ఇంగ్లీష్లో రాసుకున్నాడు. ఇక కత్తితో లాక్ కట్ చేసి ఇక ఇంట్లోకి ప్రవేశించాలి, గ్యాస్ సిలిండర్ను కూడా ఆ టేబుల్ వద్దకు జరపాలి, తర్వాత ఆ క్యాష్ తీసుకోవాలి, ఇక గ్యాస్ సిలిండర్ పేలిపోయేలా దాన్ని లీక్ చేసి మళ్ళీ డోర్ లాక్ చేసి తప్పించుకోవాలి అని కూడా అందులో రాసుకున్నాడు. ఈ నోట్లో చోరీ ఎలా చేయాలనేది మాత్రమే ఉంది. ఎవరైనా అడ్డొస్తే ఏం చేయాలో కూడా అందులో రాసుకోలేదు. ఇక దీన్ని బట్టి అతడికి హత్య చేయాలన్న ప్లాన్ లేదని కూడా హఠాత్తుగా సహస్రను చూశాక బయటకు చెప్తుందేమోనని మర్డర్కు తెగించానని కూడా తెలుస్తున్నది. ఇకపోతే బ్యాట్ ఇవ్వలేదని కూడా కోపంతోనూ మొత్తానికి సహస్ర కుటుంబంతో నిందితుడి కుటుంబ సభ్యులు కలవడిగానే ఉండేవారు. గతేడాది సహస్ర బర్త్డే వేడుకలకి తన కుటుంబ సభ్యులతో కలిసి వెళ్లిన నిందితుడు ఆ రోజు సహస్రకి కేక్ తినిపించాడు. సహస్ర తమ్ముడితోనూ నిందితుడు స్నేహంగానే ఉండేవాడు. ఈ క్రమంలో సహస్ర తమ్ముడితో కలిసి క్రికెట్ ఆడుతుండేవాడు. ఇక సహస్ర తమ్ముడి దగ్గర MRF బ్యాట్ ఉంది. ఇక అది తనకు కూడా కావాలని తరచూ అడిగేవాడు. ఒక్కోసారి ఇవ్వకపోవడంతో కోపం పెంచుకొని కూడా వాళ్ళ ఇంట్లోనే చోరీ చేసి ఆ డబ్బులతో బ్యాట్ కొనాలని నిర్ణయించుకున్నాడు. ఇక చోరీ చేయడానికి కృష్ణ ఇంటికి ఇక ఎంచుకోవడానికి కూడా దీన్ని కూడా కారణంగా చెప్తున్నారు. మొత్తానికైతే సహస్ర మర్డర్ మిస్టరీ మొత్తానికైతే ఆగిపోయింది. జరిగినటువంటి సంఘటన ఇగో ఇది, బాలుడు చేసినటువంటి హత్య. మామూలు బాలుడు కాదు, ఆ తల్లిదండ్రులు కూడా మంచిగానే పెంచిర్రు ఇక బాలు.